ఆ తర్వాత జాతీయ గీతాలాపన కూడా ఉంటుంది. అలాగే లేచి నిలబడి ఉండవలసిందిగా మనం సాయుధ దళాల నాయకుడు వచ్చేసి జిల్లా కలెక్టర్ గారిని సాయుధ దళాల పరిశీలన నిమిత్తం ఆహ్వానించి తీసుకువెళ్తున్నారు. వారితో పాటుగా జిల్లా పోలీసు సూపరింటెండెంట్ శ్రీ జీవి అశోక్. ఈ పథ సంచలన మైదానంలో ఈరోజు వీరపాండ్యన్ గారు, అలాగే వారితో పాటుగా జిల్లా పోలీసు సూపరింటెండెంట్ శ్రీ జీవి అశోక్ కుమార్ గారు సాయుధ దళాల పరిశీలన పూర్తి చేసుకుని వేదిక మీదకి మళ్ళీ విచ్చేస్తున్నారు. పథ సంచలనాన్ని ప్రారంభించారు.
కనువిందైన బహుబహుళైన దృశ్యం. కవాతు ప్రదర్శన మనందరినీ అలరించడానికి ఈ రమణీయమైన వాతావరణంలో, ఆకర్షణీయమైన వేషధారణలో అద్భుతమైన కవాతు దృశ్యం మన కళ్ళ ముందుకు రానున్నది. అదిగో కదిలింది కవాతు రథం. ప్రేక్షకులంతా గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేయాలి. కడలి తరంగంలో స్వేచ్ఛా విహంగంలా మన మనస్సులో ఆనంద పారవశ్యాన్ని ఉప్పొంగింపజేస్తున్న అద్వితీయమైన సందర్భం ఇది. వేషముద్రించి ఆకర్షణీయ.
స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావనకు ప్రతీకగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన భారతదేశం సర్వసత్తాక, సార్వభౌమ, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఏర్పడింది. మన దేశం గణతంత్ర ప్రజాస్వామ్య దేశంగా వర్ధిల్లుతున్నది. ఆధునిక ప్రజాస్వామ్య వ్యవస్థకు మన రాజ్యాంగం ఆదర్శంగా నిలుస్తున్నది. భారత రాజ్యాంగం కోసం కృషి చేసిన మహనీయులు అందరినీ ఈ సందర్భంగా స్మరించుకుందాం. దేశ ప్రగతి కోసం నిరంతరం పాటుపడిన మహనీయులు త్యాగాలు మనకు స్ఫూర్తిదాయకం. అదే స్ఫూర్తితో దేశ రాష్ట్ర ప్రగతి కోసం మనం కూడా మన వంతు కృషి చేద్దాం.
అక్షర లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోంది. రైతులకు సబ్సిడీ విత్తనాలు, ఎరువులకు పంపిణీతో పాటు చంద్రన్న రైతు క్షేత్రాల నిర్వహణ, భూసార పరీక్షలు, పొలం పిలుస్తుంది, ప్రకృతి వ్యవసాయం లాంటి ఎన్నో కార్యక్రమాలను అమలు చేస్తోంది. వ్యవసాయ అనుబంధ రంగాలలో రెండంకెల వృద్ధి కృషికి కృషి.
పోలీసులకు ముందుగా గుర్తొచ్చేది ఈ జాగిలం. మన ఏఆర్ హెడ్ క్వార్టర్స్ నందు నాలుగు పోలీస్ జాబితాలు ఉన్నాయి. అవి హైడా, శాండీ, టోనీ మరియు డాలీ. ముందుగా ఈ పోలీస్
Stand left up. Ida left up. Left up. Stand roll. Ida roll. Stand foot. Stand foot. Ida foot. All dog. Order for salute. Stand salute. All dog. Order for foot. Ida foot. Call dog. Stand come. Come on.
కావాలి ఆనందాల హరివిల్లు అంటూ ఆకాంక్షిస్తూ కదులుతోంది ధీవిగా రాజసంతో వ్యవసాయ శాఖ శకటం. కొంచెం కొంచెం వేగంగా ముందుకు సాగండి దయచేసి. పశు సంవర్ధక శాఖ శకటం, శాఖ పశు సంవర్ధక శాఖ అలాగే పాఠ కదులుతోంది వెలుగు ప్రగతి రథం, ఆత్మీయ అభిమాన రథం. పేదరికంపై విజయం
ప్రకటించడం జరిగింది. అలాగే సెల్ ఫోన్లు కూడా ఇవ్వడం ప్రకటించడం జరిగింది. అవన్నీ కూడా డిపిక్ట్ చేస్తూ ముందుకు జరుగుతూ ఉంది డిఆర్డిఏ శకటం. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా యువతకి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించే భాగంగా వాళ్ళందరూ కూడా శిక్షణ తీసుకుంటున్నటువంటి నిరుద్యోగులందరూ కూడా వెయ్యి అడుగుల పొడవున్నటువంటి
స్థానంలో నిలిచింది ఆరోగ్య శాఖ వారికి ప్రత్యేకంగా అభినందనలు ఈ సందర్భంగా తెలియజేద్దాం. గట్టిగా కరతాళ ధ్వనులతో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అలాగే.
టేబుల్పై పడుకొని వంకరకి పంజాల పైన బండ రాయిని పెట్టి పగలగొడుతూ ఉన్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మా విధి నిర్వహణను నిర్వర్తించగలం అంటూ అద్భుతమైన ప్రదర్శన ఇచ్చారు. మీరు గట్టిగా చప్పట్లతో ఈ శక్తి టీం.
తర్వాత శ్రీ జి సుదర్శన్ బాబు గారు, general manager G I C. Shri K Jalandhar గారు, సార్ ఎస్ నారాయణ నాయక్ గారు, E E H N S S Dharmavaram. Shri Ramesh Babu Mangaluru. Shrimati Shrimati V.
ఇరవై ఒకటి వరకు అబ్బా.